How are you all? బాగున్నారంతా? మీరు రెడీనా?
About turn.
ఉండు అబౌట్ టైం ఎందుకు అప్పుడే? రెడీయా మీ పీటీఏ మీటింగ్కి?
నమస్తే.
All set? Parents అందరు పేరెంట్స్ వచ్చారా? హాస్టల్ కదా, వస్తారా? వస్తారమ్మా?
మీరు కొంచెం సైడ్ రండి.
About turn.
పోదాం పదండి.
सामने से मार्च पास्ट शुरू करें।
ఏమ్మా ఇంతమంది టీచర్స్ ఉన్నారు, ఏమేమి సబ్జెక్ట్స్ నేర్పిస్తారు మీరంతా? ఓకే ఓకే. ఏమ్మా? Social, child development, okay. Hindi, biological science, mathematics. Very good. ఏ సబ్జెక్ట్ ఇష్టం, ఏ టీచర్ ఇష్టం మీకు అందరికన్నా? అట్లా అడగకూడదా? అందరు ఇష్టమా? తెలివైందమ్మా. అమ్మా బాగున్నావా? పీటీ. నమస్తే అమ్మా. ఫిజికల్ సైన్స్. నమస్తే అమ్మా. నువ్వమ్మా? Very good. Hi, how are you?
మా నాన్న బెత్తం ఎత్తుకునేటోడు, నేను అన్ని మళ్ళా తెచ్చి సక్రమంగా పెట్టిపోయేటోడు. మీరు బెత్తం ఎత్తక్కర్లేదు, నేర్పించండి ఇప్పటి నుంచే, చెప్పండి వాళ్ళకి. వస్తానే చేతులు కడుక్కున్నారా, స్కూల్ నుంచి వస్తానే స్నానం చేసినారా, లేకపోతే చేతులు కాళ్ళు కడుక్కున్నారా, భోంచేసే ముందు కడుక్కున్నారా లేదా, వీళ్ళు తినడం బాగా తింటున్నారా లేదా, ఇవన్నీ నేర్చుకుంటున్నారా లేదో మీరు ఖచ్చితంగా గమనించాలా. దయచేసి మీరు కూడా my request is, ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క స్టూడెంట్ని, I'm sure ఇంతమంది స్టూడెంట్ని పేరు పేరు గుర్తుపెట్టుకోవాలంటే కూడా కష్టము, కానీ మీరు ఒక 10 10 స్టూడెంట్స్, 20 20 స్టూడెంట్స్గా డివైడ్ చేసుకొని ఆ 10 స్టూడెంట్స్ 20 స్టూడెంట్స్ బిహేవియర్ ఏ విధంగా ఉందో ఒక ప్రోగ్రెస్ కార్డ్, నాకు తెలిసి నేను కూడా చూసాను నిన్న మొన్న ప్రోగ్రెస్ కార్డ్ ఏదో చేశారు, but even on other activities I think you should grade them. ఎలా ఉన్నాడో, ఏంది చేయగలుగుతున్నాడా లేదా, కోపం అవుతున్నాడా లేదా. సో దయచేసి టీచర్స్గా మీరందరూ కూడా అన్ని విధాలుగా హెల్ప్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ మనం ఇప్పుడు నేర్పించినామంటే ఇంకా వాళ్ళకి ఆగడం అనేది ఉండదు, దూసుకోపోతారు అసలుకి. అవునా కదా?
సరే, మీ ఫుడ్ ఎట్లుంటుంది చెప్పండి నాకు. స్కూల్లో బాగుంటుందా? నిజం చెప్పండి. బాగాలేదంటే బాగాలేదు, అంతా మనమే ఇక్కడ ఉండేది, కొత్త వాళ్ళు ఎవ్వరు లేరు ఈడ. బాగుందా బాగాలేదా? బాగాలేదంటే చెప్తా, కొంచెం బాగా ఈసారి కేర్ తీసుకుందాం. నేను కూడా వస్తా ఒక 2-3 సార్లు. మనకి సెంట్రల్ కిచెన్ నుంచి వస్తుంది కదా, సో అదైతే నేనే చూసేది. సెంట్రల్ కిచెన్ నుంచి వస్తుందంటే మాత్రం I'm the one who's looking into it. బాగాలేదంటే చెప్పండి, నేనేమన్నా పోయి కేర్ తీసుకుంటా. ఇంకా మీ పెరుగన్నం బాగుంటుందా? బాగుంటా, సూపరా? ఆహా, బాగుంది అట్లయితే. So very good. Games ఆడుకుంటున్నారా లేదా మీరంతా? దయచేసి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పైన కూడా రోంత కాన్సన్ట్రేట్ చేయండి. 24 అవర్స్ చదువు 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 అంటే కూడా ఎక్కదు బుర్రకి. గేమ్స్ ఆడండి. మీకు ఎట్లున్నాయి ఫెసిలిటీస్ ఉన్నాయా గేమ్స్? మీ పీటీ టీచర్ ఉన్నారా? రాన్నా రాన్నా ప్లీజ్, దయచేసి ముందుకు రాన్నా. అబ్బా, ఏంది మా అన్నకి ఇంత క్రేజ్ ఉందా? ఓహో అన్నా, ఇంత క్రేజ్ ఉందంటే నువ్వు బ్రహ్మాండంగా చూసుకుంటున్నావు వీళ్ళని. మళ్ళా మీ మెటీరియల్ ఎట్లా ఉందో చెప్పండి నాకు. మీకేమైనా కొత్తగా వేరే మెటీరియల్ కావాలన్నా వీళ్ళకి అన్నీ ఉన్నాయా? ఉన్నాయి ప్రస్తుతానికి. బాల్స్ కానీ.